అసలు చూడండి నా పుట్ట
పుట్ట అమ్మా
ఊరే
చూడండి ఫ్రెండ్స్, మొత్తం తేనె ఉంది చూడండి. ఇట్లా ఆ నల్లగా ఉంది కదా,
చిన్నగా లేదు నా దీంట్లో తేనె. తేనె చూడు ఎట్లా ఉందో.
అది మొత్తం తేనె. అది ఇంకా తీలా, ఇట్లా తీయాలి. ఇప్పుడు అవన్నీ తీస్తారు వాళ్ళు. ఈ తేనెని మీరు ఇలా చూస్తా తినకుండా ఎట్టున్నారక్క? ఇది అయ్యేదాకా తినకూడదు కదా,
బాగా అనిపిస్తుంది.
అనిపిస్తూ ఉంటుంది కదా.
ఇప్పుడు మళ్ళీ టేస్ట్ చేస్తే మళ్ళీ బాగుండదు కదా, అందుకని.
అవునవునులే, నాకు ఇందాక నుంచి అట్టా అనిపిస్తుంది. అది కారుతా ఉంటే ఏందో చెయ్యి వెళ్ళిపోతుంది దాని మీదకి. ఇప్పుడు దా తిప్పాం కదా, ఇప్పుడు అయితే తేనె వస్తుంది కింద. మామూలుగా కొళాయిలో నీళ్ళు రావడం చూసుంటారు మీరంతా, ఇప్పుడు అలాగా తేనె కూడా వస్తుంది ఇక్కడ నుంచి.
యూరోపియన్ది దీనికి ఆకలి ఎక్కువ, దాహం ఎక్కువ. ఇది ఎక్కువ శాతానికి సేవించడానికి ఎక్కువ ఇష్టపడుతుంది. ఇది ఎక్కువ దూరం ట్రావెల్ చేసింది అనుకోండి, అది అలసిపోతే తేనె తెట్టెలో ఉన్న తేనె తాగుతుంది. ఈ ఎల్లో కలర్లో కానిచ్చేదంతా కూడా ఇది పోలెన్. ఈ పోలెన్ ఏంటంటే పిప్పొడి.
Hi friends, welcome to Gifts of the Nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు అయితే వచ్చాం. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో వస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఎవర్రా దొంగలాగా ఉన్నారు అనుకున్నారు, మేమే తేనె. ఇక్కడ మనం ఒకసారి వీడియో పెట్టాం కదా మీకు ఎస్ఎస్ ఫామ్ అని చెప్పేసి, S S honey farm, honey farm అక్కడికైతే వచ్చాము.
S S honey hum
అంటే వాళ్ళు ఈరోజు తేనె తీస్తున్నారు. అంటే మామూలుగా శనివారం, రెండో శనివారం అంటే వారానికి రెండు వారాలకు ఒకసారి తీస్తారు.
రెండు వారాలకి
మామూలు మన నెల్లూరు దగ్గర వాళ్ళు ఉంటే ఇక్కడికైనా వచ్చేసి మీరు తీసుకోవచ్చు అనమాట తేనె. మీ వాళ్ళు మీ ముందరే తీ తేనె తీసి మీకైతే అమ్ముతారు. చెప్పాం కదా ఇంతకుముందు. అక్కడైతే మొత్తం ఇప్పుడైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఆ తేనె తీగల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయంట, మనకు తెలియనట్టు కూడా చాలా రకాలు ఉన్నాయి.
చాలా ఉన్నాయి
అవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. ఇగోండి, ఒకటైతే ఆల్రెడీ నాకు వేసేసింది, చేయి కూడా వాసిపోయింది. వీడు బయట ఉన్నాడు తెలివిగా, వాడికి కూడా పొయ్యే లోపల కుట్టాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం ఇప్పుడైతే.
తెలి అబ్బా కుట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా.
ఇగోండి చూడండి, ఎన్ని ఎన్ని బాక్సులు రయ్య వాళ్ళు చెప్పింది?
అరవై అరవై అని చెప్పారు.
అరవై బాక్సులు అంటే ఇవి అయితే. ఇక్కడైతే చుట్టూరు తోటలు ఉన్నాయి, టెంకాయ తోటలు, అలాగే అరటి తోటలు, రకరకాల పూల తోటలు అన్నీ ఉన్నాయి. అక్కడి నుంచి ఇవి పోయి ఆ పూలల్లో ఉండే పుప్పొడిని తెచ్చి వాటిని ఫుడ్గా ఉపయోగించుకుంటాయంట. మనకు అంత తెలియదు కానీ తేనె గురించి మామూలు ఏడన్నా ఉంటే పెరికేయడం, తినేయడం,
కర్రతో ఒకే దెబ్బకి లాగడం.
లాగడం అవి అయితే తెలుసు. వాటిని పెంచేది తెలీదు. వాటిని ఎట్ట పెంచాలో, వాటి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. వచ్చింది ఇంతకుముందు రెండు వారాల ముందు అయితే తేనె తీసేశారంట వీళ్ళైతే. ఇప్పుడు మళ్ళీ పదిహేను రోజులు అయిందంట. అందుకని ఇప్పుడైతే తేనె తీసి వాళ్ళైతే ఇక్కడే అమ్ముతా ఉన్నారు వచ్చిన వాళ్ళకి. ఇగోండి చాలా మంది కూడా వచ్చున్నారు. అక్కడైతే ఆడ షెడ్ లాగేసి దోంతర కట్టి తేనె తీస్తూ ఉన్నారు. అలా వేయకపోతే ఈ ఏగలన్నీ పోయి వాళ్ళని అటాక్ చేస్తాయంట, అందుకని భయపడి అలా వేసుకున్నారు. ఆడైతే తేనె తీస్తూ ఉన్నారు. మీకైతే క్లియర్గా చూపిస్తా. ఇగోండి ఈ అక్క వాళ్ళే ఇక్కడ ఫాము, ఆ అక్క వాళ్ళదే. హాయ్ అక్క. విజయ్ గారు సాహసం చేస్తున్నాడు. లేకపోతే అయ్యో వాడు చేతులకి ఎంత వేసుకొచ్చాడు అందుకని.
ఏం వేసుకుని ఉన్నానా టీ షర్టు
సరే లేపు లేపు లేపులే లేపులే లేపులే.
మొదట నువ్వు కావాలని కుట్టాలని లేమన్నావు కదా.
ఒరే ఇది చిన్నదనా?
అది కోమ్ హనీరా, దాన్ని లేపేవా?
ఉర్రి
మామూలు హనీ లేపాయా? నాకేదో తేడా కొడుతున్నది. ఉన్నామంటారా వెళ్ళమంటారా?
ఎక్కడ పోవాలి ఉండు నువ్వు మదన్నా. అసలు చూడు నా పుట్ట
పుట్ట అమ్మా.
ఊరే
చూడండి ఫ్రెండ్స్, మొత్తం తేనె ఉంది చూడండి ఇట్లో. ఆ నల్లగా ఉంది కదా,
చిన్నగా లేదు నా దీంట్లో తేనె. తేనె చూడు ఎట్లా ఉందో.
అది మొత్తం తేనె. అది ఇంకా తీలా, ఇట్లా తీయాలి. ఇప్పుడు ఎన్ని తీస్తారు వాళ్ళు? అరవై బాక్సులు ఏమి ఉన్నాయంట ఇది మొత్తం.
ఇదే అరవై ఉన్నాయి. దీంట్లో ఎన్ని ఉన్నాయినా ఈ బాక్స్లా మదన్నా?
ప్లేస్ చూడండి అసలు ఎంత బాగుందో ఇక్కడ.
ఈ బాక్స్లో ఎన్ని ఉన్నాయి చూడు.
రెండు నాలుగు ఆరు ఎనిమిది తొమ్మిది ఉన్నాయి, తొమ్మిది షీట్లు ఉన్నాయి.
కానీ ఇది మాత్రం చిన్నదినా.
అది కోమ్ హనీ అని చెప్పారు వాళ్ళు అడిగితే. ఇలా షీట్లు అక్కడి నుంచి తెచ్చి ఏగలు ఇచ్చి దీని లోపలికి తీసుకెళ్ళిపోతున్నారు. ఇది వేయకపోతే మొత్తం ఏగలు వాళ్ళని చుట్టేస్తాయంట. అందుకే
ఎల్లో కలర్లో కానిచ్చేదంతా కూడా ఇది పోలేను. ఈ పోలేన్ అంటే అంటే పిప్పొడి. మన పక్క పొంటి ఈ కొబ్బరి తోటలు కానీ ఈ మామిడి తోటల నుంచి తీసుకొచ్చిన పిప్పొడిని అది హనీలో అండ్ పిప్పొడి రెండు ఈ ఈగ అనేది కలుపుకొని ఒక ఫర్మెంటేషన్ చేసుకుని ఇందులో దాచిపెట్టుకుంటుంది.
పుప్పొడి.
ఇది దాని పిల్లలకు, దాని మదర్ బీకి మాత్రమే ఇవ్వడానికి ఈ పిప్పొడి. ఈ పిప్పొడి తినడం వల్ల ఆ మదర్ బీ అనేది రోజుకి వెయ్యి నుంచి పదిహేను వందల గుడ్లు పెడుతుంది. ఇది అంత ప్రోటీన్ వస్తుంది. ఈ హనీ, పిప్పొడి ఇవి రెండు కాకుండా రాయల్ జెల్లీ అనే ఒక పదార్థం ఉంటుంది. అది ఓన్లీ మదర్ బీ తయారు కావడానికి ఈ వర్కర్ బీస్ అని కలిపి ఒక మదర్ బీ ఒక వర్కర్ బీకి ఇవ్వడం వల్ల, అంటే ఒక చిన్న బ్రూట్ స్టేజ్లో ఉన్న వర్కర్ బీకి ఇవ్వడం వల్ల అది మదర్ బీగా బయటకు వస్తుంది. దాని సామర్థ్యం వల్ల అది దాదాపు ఈ ఫార్టీ ఫైవ్ డేస్ బతకాల్సిన ఈగ దాదాపు five five to six years వరకు బతుకుద్ది ఆ రాయల్ జెల్లీ ప్రభావం. ఒక్క రాయల్ జెల్లీ కేజీ వచ్చేసి బయట వన్ ల్యాక్ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు కూడా అమ్మగలుగుతున్నారు బయట. ఇక్కడ బీ పుడుతుంది, అది పిల్ల వస్తుంది బయటకు.
ఏంది ఇప్పుడు గుడ్లోంచి పిల్ల వస్తుందా?
అది పిల్ల, అది కొంచెం కొంచెం టైం తీసుకుంటుంది, కొంచెం నువ్వు వెయిట్ చేయి,
ఒరే నిజమేరా,
వస్తుంది వస్తుంది బయటకు వస్తుంది,
చిన్నపిల్ల వచ్చేసిందా?
వస్తుంది వస్తుంది కొంచెం టైం తీసుకుంటుంది అది.
మళ్ళీ లోపలికి వెళ్ళింది.
మళ్ళీ లోపలికి అంటే ఈ గుడ్లో అంత పిల్లలు ఉంటాయి ఇప్పుడా?
ఇవన్నీ ఇది యాక్చువల్లీ ఇది ఎగ్, ఓకేనా? ఇది హనీ. ఎగ్గుకు హనీకి బాగా తేడా ఉంటుంది. ఇది అలికేసినట్టు ఉంటుంది. ఇది ఎగ్ వచ్చేసి మన ఒక దాచిపెట్టినట్టు కాదు, ఇది కరెక్ట్ ఒక ఎగ్జాగోనల్ షేప్లో కట్ చేసినట్టు ఉంటుంది, ఓకేనా?
దాచిపెట్టినట్టుంది.
ఈ ఇంకొకటి ఏంటంటే ఇందులో లార్వాలు ఉంటాయి. నీకు చిన్న చిన్న లార్వాలు కూడా చూపిమన్నా చూపిస్తాను నేను.
ఇదేంది ఇది ఇంకా రాలేదా?
ఒక్క నిమిషం దాన్ని పక్కకి పెట్టేద్దాం, నీకు లార్వాలు చూపిస్తాను. నీకు హైలైట్ విషయం ఏంటంటే, ఒక్క నిమిషం, వేరే the larva.
ఫ్రెండ్స్ ఇప్పుడు మేము ఇదంతా ఇలాగ ఎందుకు వేసుకున్నాం అంటే అక్కడి నుంచి ఆ తేనె తీగలు వచ్చేస్తాయంట ఈ స్మెల్కి, అందుకోసం అయితే లోపల ఉన్నాం సేఫ్టీగా.
రైట్, ఇది చూడు, ఇక్కడి వైట్ మొత్తం లార్వాలు. ఇవన్నీ గుడ్లు కాదు, గుడ్లు అనేటివి మళ్ళీ చిన్నగా ఇంతే ఒక వెంట్రుక సై వెంట్రుక మందంలో చిన్నగా ఉంటాయి.
గుడ్లు
అవి మన కెమెరాలకు కనబడవు. ఇదంతా లార్వాలు.
అన్న ఇక్కడ వైట్గా ఒకటి వస్తుంది, అది ఏంది?
ఇది వచ్చేసి ఇది లార్వా డ్యామేజ్ అయింది మనం పట్టుకోవడం వల్ల.
ఆహా.
ఈ ఇదేంటంటే ఆ గుడ్డులా ఉన్నది మళ్ళీ ఈ లార్వాస్ టైప్ ఒక చిన్న పాటి తెల్ల పురుగులాగా, ఇప్పుడు బియ్యంలో పురుగు ఉంటుంది కదా, అలాంటి పురుగు మాదిరిగా అది పెరిగి ఈ రేంజ్ ఈగ ఎక్కడ మనం ఎక్కడ చూసినాం, అరే బయటకు వచ్చేసింది,
అదేదో ఎట్టపోయింది, అదే పిగిలిగా వెళ్ళిపోయిందేమో.
వచ్చేసింది అన్న,
ఏ వెళ్ళిపోయింది అది, లేదు ఇదిగో
అది వచ్చేసింది.
వచ్చేసింది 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 అన్న.
చా, ఇది అదే,
ఇదిగో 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 ఇదిగో.
ఏదా?
అయ్యో
అది కాదు, అది
అది కాదు అది కాదు, ఇది ఇక్కడ ఇక్కడ ఇక్కడే ఇగో ఇది, అది పుట్టింది ఇప్పుడే, చిన్నగా ఉంది చూడు.
ఇదేనా?
అదే చిన్నగా ఉంటుంది.
ఊరి బుడ్డది అంతలేక పుట్టి పైకి తేనె తగేస్తున్నట్టుంది అదే.
అది మదర్ కోసం లింక్ వద్దులే ఇప్పుడు.
వాళ్ళ మమ్మీ కోసమా? ఫ్రెండ్స్ ఇది ఇప్పుడే పుట్టింది, మనం వీడియో తీస్తున్నాం కానీ హ్యాపీ బర్త్డే చెప్పండి దీనికి.
అవునా, సరిగా నడవను కూడా నడవలేకపోతుంది అది.
ఈ ఇప్పుడు దీనికి నేను రాయల్ జెల్లీ అని చెప్పాను కదా, ఆ రాయల్ జెల్లీ అనేది ఇందులో ఏదో ఒకదానికి ఇలా మదర్ బీ లేదు ఒక బాక్స్లో చనిపోయింది అనుకుంటే ఆ రాయల్ జెల్లీ ఫుడ్ అనేది తీసుకొచ్చి కొన్ని కొన్నిటికి ఇస్తాయి అవి. ఆ రాయల్ జెల్లీ ఫుడ్ తిన్న తర్వాతనే ఆ ఈ బీస్ అన్ని, ఈ చిన్న చిన్న లార్వాలన్నీ ఆ మదర్ బీగా పెరగడానికి కావాల్సిన బలాన్ని చేకూర్చుకొని వాటికి what a ఒక twenty four days minimum twenty four డేస్లో అవి మదర్ బీగా పుడతాయి.
పెట్టేసి
అందులో ఒకటే ఈగ బయటకు వస్తుంది. అది బయటకు వచ్చిన వెంటనే మిగతా మదర్ బీ మిగతా మదర్ బీ గుడ్లను చంపేయమని కూడా చెప్తుంది అది.
ఒరే
అవి చంపేస్తాయి కూడా.
అవునా, అంత వైల్డ్గా ఉంటాయ్యా. తేనె తేనె చూడండి ఇక్కడ ఇక్కడ బ్లాక్ బ్లాక్ కనిపిస్తుంది కదా, నల్ల నల్లగా మెరుస్తుంది, అదంతా తేనె. ఇప్పుడు ఈ మిషన్లో వచ్చేసి ఆ హోమ్ ఆ కోమ్స్ పెట్టేస్తే తిప్పితే వచ్చేస్తుంది అన్న కింద తేనె.
వచ్చేస్తుంది అంతే.
కిందకి తిని వచ్చేస్తుంది.
అప్పుడు ఇదంతా ఇట్టే ఉంటుంది మళ్ళీ, అంటే ఆ లోపల ఉండే తేనె మాత్రం వస్తుంది.
ఆహా లేదు,
అన్న లోపల కమ్మలు ఉంటుందా?
లేదు, అంతే కదా. ఇప్పుడు మనం ఈ పైన సీల్ ఉంది కదా, కట్ చేయనా కట్ చేయనా
కట్ కట్ చేయనా?
కట్ చేయండి.
ఇక్కడ సీల్ ఉంది కదా, ఈ సీల్ని వచ్చేసి మనం ఇట్లా కట్ చేసినాం అనుకో, లైక్ this. మీకు కానొస్తుందా హనీ?
కనిపిస్తుంది,
కనిపిస్తుంది.
రైట్. ఇది ఇదంతా తేనె.
అదంతా తేనె కదా.
ఇలా కట్ చేసేస్తే మనకు ఇదంతా హనీ వచ్చేస్తుంది.
వా,
ఓకేనా? ఇదంతా హనీ. ఇది ఏంటంటే మైనపు తిట్టు, ఇది కూడా వేస్టేజ్ కాదు, ఇది ఇది కూడా పనికి వచ్చేది. ఇక్కడ పెట్టేద్దాం. ఇలా కట్ చేసింది ఇందులో పెట్టేద్దాం. అది మనం అక్క వాళ్ళు చేసినప్పుడు తీసేసి ఫస్ట్ ఒక కొన్ని బీస్ బయటకు వెళ్ళిపోతాయి. ఆ బీస్ ఏం చేస్తాయంటే పైన సరౌండింగ్ ఏమేమి ఉన్నాయని కూడా చూసి వచ్చి వాటి మదర్ బీకి చెప్తుంది. అది ఎంత కన్వే చేస్తాయంటే ఎంత దూరంలో వాటర్ ఉన్నాయి, ఎంత దూరంలో మనకు ఫుడ్ దొరుకుద్ది, ఎంత దూరంలో మనకు ఈ పోలెన్ దొరుకుద్ది, అన్నీ కూడా ఒక మెజర్మెంట్ గిన్ని కిలోమీటర్లతో సహా అని కూడా వాటి వాటి కమ్యూనికేట్ చేస్తాయి. అండ్ వాటర్ దొరికిన, వాటి మదర్ బీ పుట్టిన, వాటికి ఫుడ్ దొరికిన ఆనందంలో ఒక వ్యాగిల్ డ్యాన్స్ అనేది కూడా చేస్తాయి. ఆ రకమైన డ్యాన్స్ను సైంటిస్టులు కూడా ప్రూవ్ చేసిండ్రు.
అవునా, డ్యాన్స్ చేస్తాయి
అది డ్యాన్స్ చేస్తాయి.
నేను పోస్తాను.
ఫాస్ట్గా తిప్పాలంట, అప్పుడే బయట వస్తుందంట. ఇందాకైతే చిన్నగా తిప్పాము అందుకని రాలేదన్నమాట.
ఇప్పుడు వస్తుంది.
వస్తుందా?
స్మెల్
ఇట్లా తిప్పేస్తే అయిపోయింది మొత్తం.
వచ్చేసిందన్న నీట్గా?
ఇది ఎంటీ అయిపోయింది, ఇటు సైడ్ కూడా ఎంటీ అయిపోయింది.
అవును అవును, కింద తేనె ఇదిగోండి.
కిందంతా
అనేటి భూమి మీద అంతరించిపోయింది అనుకోండి, ఒక నాలుగు సంవత్సరాలు మనిషి అనేటువంటి బతకాడు, చనిపోతాడు. ఒక నాలుగు సంవత్సరాల్లో
ఆ, ఇంకా ఇంకా అది రాలేదు, సరిపోవాలా రావడానికి.
అది నే అన్న, అది నేను చెప్పిన మాట కాదు, ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పిన మాట అది.
అది వేస్తానే అమ్మరు, మూడు రోజులు మళ్ళీ ప్రాసెస్ చేసి అమ్ముతారు.
ఒక రెండు రోజులన్నా కంపల్సరీ ఇప్పుడు ఎండలో ఖచ్చితంగా పెట్టాలి, లేకపోతే హనీ చెడిపోతుంది.
ఆ, ఆ,
ఇది ఇప్పుడు మనకు నిమ్ము మీద ఉంటుంది, అంటే దీని వాటర్ శాతం అనేది ఎక్కువ ఉంటుంది దీంట్లో.
ఆ, ఆ,
మనం ఎంతైతే వాటర్ క్వాంటిటీ అంటే ఇందులో ఉన్న తేమ శాతాన్ని తగ్గించగలుగుతామో మనకు హనీ అనేది లైఫ్ టైం వస్తుంది.
ఆ. ఓకే.
మినిమం ఇది హనీకి అనేది ఒక ఎక్స్పైరీ డేట్ లేదు, హండ్రెడ్ ఇయర్స్ వరకు వాడుకోవచ్చు.
ఆ. అన్న ఇప్పుడు ఈగల్లోనే డాక్టర్ ఈగ, కూలీగా అలా రకరకాలు ఉంటాయి అన్న, అవునా?
డాక్టర్ ఈగ కాదు, డ్రోన్ ఈగ, అది మొగ ఈగ.
ఆ, అన్న చెప్పాడు. ఆ, ఆ,
ఈ వర్కర్ బీస్ అనేటి ఇవి ఆడ ఈగలు కావు, మొగ ఈగలు కావు, మధ్యలో ఉండే వర్కర్ బీస్ అంటారు అందుకే వీటిని పని ఈగలు.
ఆ, ఆ, ఆ,
అది మొగ ఈగ. ఆడ ఈగ వచ్చేసి ఓన్లీ మదర్ బీ, అది ఒకటే ఆడీగ.
ఆ,
ఒక డ్రోన్ ఈగలు అంటే ఒక బాక్స్లో వంద నుంచి ఒక రెండు వందల మధ్య ఉంటాయి. వర్కర్ బీస్ వచ్చేసి ఒక లక్ష వరకు, యాభై వేల యాభై వేల నుంచి లక్ష వరకు ఉంటాయి. ఇందులో విషయం ఏంటంటే మొగ తేనెటీగ అసలు పనిచేయదు, అది ఓన్లీ తినడం, మీటింగ్ పర్పస్కే పనిచేస్తుంది తప్ప అది బయట నుంచి తేనె లేదు, పోలేం లేదు, ఏం లేదు.
ఆ, ఆ.
అట్లీస్ట్ దానికి తినడం కూడా చేత కాదు. ఈ వర్కర్ బీసే దానికి ఉండి తినిపిస్తాయి.
ఒరే.
<laughs> మొగ ఈగ అంత అట్లా ఉంటుంది అన్నట్టు దాని వ్యవస్థ.
బద్ధకంగా ఉంటుందా?
బద్ధకం, బద్ధకం, తినడం పడుకోవడం దాని పని జస్ట్ అంతే. కాకపోతే ఆ ఈగ ఉన్న రోజులు మాత్రం వర్కర్ బీ దాని
ఆ, మొన్న అన్న చెప్పాడు వీటికి ఏమన్నా బాగాలేకపోతే అయ్యే క్యూర్ చేసుకోగలుగుతాయి అని చెప్పి.
రైట్. అది ఇప్పుడు ఫర్ సపోజ్ మదర్ బీ ఉంది, దానికి ఏదైనా లెగ్ ఫ్రాక్చర్ అయింది అనుకోండి, అక్కడికి దాదాపు కొన్ని ఒక పది పదిహేను ఈగలు వచ్చి ఆ వర్కర్ వర్కర్ బీస్ అని కలిసి ఆ ఈగను ఆ లెగ్ని ఫ్రాక్చర్ లెగ్ని క్లియర్ చేస్తాయి.
అవునా?
అది ఆ వీడియోలు కూడా ఉంటాయి ఇంటర్నెట్లో కూడా చాలా వరకు ఉన్నాయి. యూరోపియన్ బీ, దీనికి ఆకలి ఎక్కువ, దాహం ఎక్కువ. ఇది ఎక్కువ శాతానికి సేవించడానికి ఎక్కువ ఇష్టపడుతుంది.
ఉమ్.
ఇది ఎక్కువ దూరం ట్రావెల్ చేసింది అనుకోండి, అది అలసిపోతే తేనె తెట్టెలో ఉన్న తేనె తాగుతుంది.
ఓకే,
దీనికి ఎక్కువ నువ్వు ఎంత ఇచ్చి మనం ఫ్లవర్ ఎంత ఎక్కువ ఉంటే అంత హనీ వస్తుంది, ఫ్లవర్ తక్కువ ఉంటే అంత హనీ లాస్ అవుతుంది, హనీ రాదు, పని పనికిరాదు.
మనం ఇంటికాడ పెట్టుకోవడానికి అయితే కుదరదు. ఒక బాక్స్ నాకు కావాలి నేను చేసుకుంటానంటే
ఒక్క ఒక బాక్స్ నుంచి సార్ నేను చెప్తున్నా కదా, ఒక బాక్స్ నుంచి మీకు రెండు నుంచి మూడు కేజీలు వస్తాయని చెప్పిన, ఆ రెండు కేజీలు నువ్వు ఇక్కడ తిప్పే వరకు నేను ఇందులోనే అతుక్కుంటుంది, నీకు కిందికి దిగే వరకు నీకు హాఫ్ కేజీ కూడా రాదు.
ఆ, ఆ, ఆ.
ఓకే, అక్కడ చేస్తే లాభం ఉండదు, చేస్తే ఎక్కువ చేస్తే.
నువ్వు మినిమం ఒక టెన్ నుంచి స్టార్ట్ చేసుకుంటే బెటర్, టెన్ బాక్సెస్ అట్లా.
ఓకే, మేము ఊర్లో తేనె తీస్తే ఇదిగో ఇంత వస్తుంది, ఈ ఒక్కరంత వస్తుంది.
అది వస్తుంది.
దీనికోసం ఇంక కొట్లాడతారు జనాలు, పిల్లకాయలు కొట్లాడి కుట్టించుకొని ఇంకా అదంతా చేస్తారు.
కొట్లాడతాము మేము, ఒక పది ఈగల దగ్గర రెండు కుట్టించుకుంటాము.
యూరోపియన్ బీ బీసా?
ఇది యూరోపియన్ బీ. మనకు తేనెనిచ్చే రకాలు ఐదు రకాలు ఉంటాయి. అందులో మనకు ఇది యూరోపియన్ బీ మెయిన్. ఎందుకంటే ఇది ఇది ఎక్కువ హనీ పెడుతుంది, ఎక్కువ హనీ తీసుకురావడానికి వీలు ఉంటుంది, ఎక్కువ తాగడానికి కూడా వీలు ఉంటుంది దీనికి.
ఆహా, అన్ని రకాలుగా ట్రైనింగ్ అయింది ఇదే.
అన్ని రకాలు. మన ఇండియన్ సెరీనా అని ఉంటుంది. ఇండియన్ సెరీనా వచ్చేసి ఓన్లీ అది తీయగలిగితే ఆరు నెలలకు ఒక కేజీ రెండు కేజీలు మాత్రమే వెళ్తుంది సిక్స్ మంత్స్కి.
ఓ
ఇండియన్ సెరీనా అది దానికి ఏంటంటే పారిపోయే గుణం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ బాక్స్ నేను అంతా కదిలిచ్చినా కానీ అది మళ్ళీ అక్కడనే ఉంటుంది. నేను ఇండియన్ సెరీనాను కొంచెం కదిలిచ్చి దానికి ఒత్తిడి చేసింది అనుకోండి, ఒక వన్ టూ మంత్స్లో వెళ్ళిపోతుంది. <laughs> అది మన చేతికి దొరకదు, అది మళ్ళీ మన బాక్స్ నష్టపోతాం. అట్లా పెంచుకోవడానికి అనుగుణమైన ఈగలు ఇవి. ఒక ఫ్యామిలీ యూరోపియన్ బీ ఇదేంటంటే తన ఫ్యామిలీ సైట్ బతకలేదు.
యూరోపియన్ బీ.
ఒక ఈగను తీసుకపోయి ఇప్పుడు నీ దగ్గర ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టుకున్నావు అనుకో, ఆ ఈగ చనిపోతుంది. దాని ఫ్యామిలీ విడిచిపెట్టి ఆ ఈగ ట్వంటీ ఫోర్ అవర్స్కి మించి బతకదు, చనిపోతుంది.
అరే
అంత ఎఫెక్షన్గా ఉంటాయి ఇవి. మనం అనుకుంటా ఈగలకు ఇవి ఏం ఏమొస్తుంది దీనికి ఏం రాదు తెలియదు కదా అని.
యూట్యూబ్లోనే వస్తావు నువ్వు, తిప్పు ఫాస్ట్గా తిప్పాలి, అంత చిన్నగా తిప్పితే యూట్యూబ్లో రావు. మనం ఫాస్ట్గా ఉండాలి నెట్. ఇలా తిప్పితే దీంట్లో ఉండే ఎగ్స్ ఏం కాకుండా ఓన్లీ తేనె బయటకు వస్తుంది, అవి అట్టే ఉంటున్నాయి. ఇప్పుడు దా తిప్పాం కదా, ఇప్పుడు అయితే తేనె వస్తుంది కింద. మామూలుగా కొళాయిలో నీళ్ళు రావడం చూసుంటారు మీరంతా, ఇప్పుడు అలాగా తేనె కూడా వస్తుంది ఇక్కడ నుంచి
కిందకు పెట్టాలి డబ్బా, అది కారేది చూపించాలి.
కనిపిస్తుంది అన్న. ప్యూర్ ఆర్గానిక్ హనీ, లైట్గా దిగుతుంది.
కింద బాటిల్ ఫుల్ అయితే చెప్పండి.
తమ్ముడు బాటిల్ బాటిల్ తీసుకో.
అయిపోయింది అయిపోయింది,
పట్టుకోరా పెట్టు.
దాంట్లోనే ఉంటుందిలే ఆడబోదు. ఒరే
ఇలా పెట్టి ఇలా పెట్టు
లోనా పెట్టుకుంటా పెట్టుకుంటా. మధు చెప్పలా నాకు ఫుల్.
నేను చూడలే అబ్బాయి, నేను వీడియో చూసుకుంటున్నా.
హాఫ్ కేజీ పోయిందిరా.
దాంట్లోనే ఉంటుందిలే. ప్యూర్ ఆర్గానిక్ హనీ చూడండి, చిక్కగా దారాలు దారాల కిందకు వస్తుంది. మీరు కూడా రావాలంటే ఇక్కడ శనివారం అంటే రెండు వారాలకు ఒకసారి వీళ్ళు వాట్సాప్ మెసేజ్ వీళ్ళు వాట్సాప్ గ్రూప్లో కానీ మీరు చేరారంటే వీళ్ళు చెప్తారు ఏ డేట్లో తీస్తారని. అప్పుడు వచ్చి మీరు ఇక్కడే డైరెక్ట్గా తీసి తీసుకోపోవచ్చు హనీ చూసి. అక్క నెంబర్ చెప్పక్క ఒకసారి.
Seven double nine two six seven double nine three six.
మీకు స్క్రీన్ పైన కూడా ఇస్తా, మీకు కావాలంటే ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాళ్ళకి మెసేజ్ చేస్తే వాళ్ళు గ్రూప్లో జాయిన్ చేస్తారు. మళ్ళీ వీటిని అయితే తేనె తీసేసిన వాటిని మళ్ళీ వాటిలోనే పెట్టేస్తున్నారు సేమ్, మళ్ళీ వచ్చేసరికి తేనె పెట్టడానికి.
లోపలికి ఆ మాస్ మాస్కులు లేకుండా పోయామంటే మనకి ఇంకా మొహాలు వాసిపోతాయి. కానీ ఇక్కడ మీకు ఒక విషయం ఏంటంటే, అవి కుడితే అంట ఒక ఆరు నెలల దాకా మనకు ఫీవర్ అనేది రాదంట, జ్వరం. నాకైతే కుట్టింది, నాకు ఆరు నెలల దాకా ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకోండి, ఆరు నెలల దాకా జ్వరం రాకపోతే ఈ మా ఈ మాట నిజమవుతుంది. అన్న రెండింటితో కుట్టించుకుంటే సంవత్సరం రాదు అన్నాడు తమాషకి. మామూలుగా ఒకసారి కుడితే దాంట్లో వెనం మీద ఉంటుందంట, అది లోపలికి వెళ్ళి ఆరు నెలల దాకా మనకు ఫీవర్ రాకుండా చేస్తుందంట. మీకు ఎవరికైనా తెలుసుంటే నిజమా కాదా కామెంట్ చేయండి. ఇటు చూడండి, దాన్ని వశీ వశీకరణ మంత్రం చేస్తాడు ఇందాక నుంచి, అది కారుతా ఉంటే దాని సైజ్ వస్తా ఉన్నాడు.
ఇటు పెట్టుకో గౌతమ్.
నాన్న గొడ్లకైతే ఏం కదా.
ఏం కాదురా,
ఇవి అంటారు కదా అక్క, నిజమేనా? ఎంటికలకి అయితే తెల్లగా వచ్చేస్తుంది ఎంత ఊరికే
కాదు. ఓకే,
హనీని వేస్ట్ చేయకూడదని చెప్పి ఆ రూమర్స్ అనమాట.
హనీని వేస్ట్ చేయకూడదు. ప్లస్
అప్పట్లో వీటిని దేవాలయాల్లో ఇచ్చేదన్నమాట. ఆ దేవాలయాల్లో అందరూ తీసుకొని ఇలా పూసుకుంటారు, అలా వేస్ట్ చేయకూడదని చెప్పి అలా చెప్పారనమాట. తలకు పూసుకోవద్దు, తెల్లగా అయిపోద్ది అని చెప్పి చెప్పారు.
తెల్లగా వచ్చేస్తుంది అని చెప్పారా?
అలా చెప్తే అప్పుడు పూసుకోరు కదా, వేస్ట్
అవును
అదొక
చేయరు కదా హనీ.
అవునులే అవునులే.
రీజను, మళ్ళీ తలకు అంటుకుంటే ఎక్కడ చీమలు ఎక్కుతాయో అని అదొక reason.
ఆహా,
ఎలా Madam? Three parts
Three parts.
మరి నేను వీడియో నేను తీస్తా.
కారిపోతుంది ఈ సైడ్ కారిపోతుంది, ఇది ఆడ కారిపోతుంది.
మేడం.
మూతలు కూడా పెట్టలేకపోతున్నాం ఫాస్ట్గా.
తీ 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 గబనా.
ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా కొన్ని ఉన్నాయి తీయాల్సినటివి. ఇదిగోండి, ఇవి వచ్చేసి జారులో ఉండే హనీ. ఇది ఓన్లీ హనీ వస్తుంది. ఇవి అయితే honey koombs మీకు చూపించాను కదా, తేనె పట్టు తేనె పట్టుగా ఉంటుంది దీంట్లో అయితే. ఇది వచ్చేసి కేజీ వెయ్యి రూపాయలు, మళ్ళీ చెప్తున్నా. ఇది వచ్చేసి కేజీ సిక్స్ హండ్రెడ్, ఆరు వందలు ఆరు వందలు Shipping extra.
ఆరు షిప్పింగ్ ఎక్స్ట్రా.
మీకు కావాలంటే బుక్ చేసుకోవచ్చు వీళ్ళ నెంబర్లో, నేను నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తా. ఫ్రెండ్స్ చూసారు కదా, ఆల్రెడీ సక్సెస్ఫుల్గా అయితే నేను ఒక ఏగ చేత కుట్టించుకున్నా.
నేనేం కుట్టించుకోవాలా?
ఈడు ఈడు చీమ చీమ చేత కుట్టించుకొని ఏగనుకొని భయపడిపోయాడు. అది మీరు కూడా చాలా విషయాలు తెలుసుకుంటా తెలుసుకున్నారు అనుకుంటున్నా ఈ వీడియో ద్వారా.
అది కుట్టడం కూడా మేడం మీద కుట్టిందినా.
తేనె గురించి తెలుసుకుంటే మీకు తెలియని విషయాలు ఏమైనా తెలుసుకుంటే కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అదేంటి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye friends.